రింగ్ రోడ్ సమీపంలోని ఇరవై ఎనభై ఐదు ఎకరాల భూమిని ఓ మంత్రి తన కుటుంబ సభ్యుల పేరు మీద రాయించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఆరోపించారు. నాంపల్లి పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చేతనైతే మూడు తరాలుగా అక్కడే ఉంటున్న గిరిజన రైతులకు పట్టాలు ఇప్పించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. సంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలోని కొడంకల్, రామచంద్రాపురంలోని వెలిమెల గ్రామాల మధ్య మిగిలిన దాదాపు పదిహేను వందల కోట్ల విలువైన ఎనభై ఐదు ఎకరాలను కబ్జా చేసేందుకు ప్రజలపై దౌర్జన్యం చేస్తున్నారని ఆరోపించారు. ప్రజల భూములను కాపాడేందుకే ధరణి స్థానంలో భూమాత చట్టాన్ని తెచ్చామని అసెంబ్లీలో ఉపన్యాసాలు ఇచ్చిన మంత్రి ఇప్పుడు పేద ప్రజల భూములను లాక్కునే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. పేదలకు జరుగుతున్న అన్యాయంపై ప్రశ్నిస్తే పోలీసులను అడ్డుపెట్టుకుని బెదిరిస్తున్నారని మండిపడ్డారు.
పన్నెండు వందల నుంచి పదిహేను వందల కోట్ల రూపాయల విలువైనటువంటి ఎనభై ఐదు ఎకరాల బిలాదాకల్ భూమి. ఈ భూమి ఎవరిది కాదు, ఎవరిది కాదు భూమి అంటే ఆ కోకాపేటలో కేసీఆర్ అమ్మినట్టు నువ్వు కూడా అమ్ము రేవంత్ రెడ్డి. పైసలు లేవు కదా రైతు భరోసాకి. మొన్ననే నాలుగు వందల ఎకరాలు కుదబెట్టి పదివేల కోట్లు తెచ్చుకున్నావు కదా కేంద్రం దగ్గర. గట్ల చేయాలి కానీ ఒక ప్రైవేట్ కంపెనీకి ఎట్లా ఇస్తావు? లేదు నిజంగా మీది ఇందిరమ్మ రాజ్యమే అయితే నిన్న ఆఫీస్ ఓపెన్ చేసిన కాడ ఏదో చెప్పినావు కదా, మేము పేదోళ్ళ కోసం నూట నలభై ఏళ్ళ కోసం కష్టపడ్డామని. అగో మూడు తరాలుగా భూమి నమ్ముకున్న గిరిజన బిడ్డలకు ఎవరిని ఇన్వాల్వ్ కావద్దని చెప్పింది. ఈ ఎనభై ఐదు ఎకరాలలో ఇరవై ఐదు ఎకరాలకి నిత్యానందరెడ్డి గారికి సంబంధించిన భూములు ఇవి, అరవిందో కంపెనీకి సంబంధించిన భూములు అని చెప్పి పోలీసు వాళ్ళు ఐదు వందల మంది నిలబడి అక్కడ డే అండ్ నైట్ లైట్లు పెట్టి ఆ పక్కలకి ఏమైనా పోతే వన్ ప్రభుత్వ భూముల్ని ఒక పెద్ద మనిషికి అంటగట్టేటువంటి ప్రయత్నాన్ని కొనసాగిస్తుండ్రు. ఇరవై తారీఖు దాకా కోర్టు లేదు. ఒక పోలీసు ఆయన అంటాడు, పేరు చెప్పను కానీ ఏం చేసుకుంటారా భయ్, సోమవారం కోర్టు తీసినాక పోయి కంటెంప్ట్ వేసుకపో అంటాడు. ఆయన అనేకంటే ముందే మేము ఒక నోటీస్ కూడా ఇచ్చినాం వకీల్ సాబుని పెట్టి, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు నోటీస్ కూడా ఇచ్చినాం వాళ్ళకి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.